హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ. Friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతికి అందరికీ షాపింగ్ అయిపోయిందా లేదా? మాదైతే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకా బ్లౌజెస్ అవి స్టిచ్చింగ్ ఇది ఒకటే ఉందన్నమాట. అయితే ఏమేమి తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అన్ని వీడియోలో అయితే చూపించిపోతున్నాను. ఇక్కడైతే కొన్నే ఉన్నాయి, ఇంకా కొన్ని మా అమ్మ వాళ్ళ ఇంటికి ఊరు పంపించాను అనమాట. అంటే అక్కడ బ్లౌజెస్ అవి స్టిచ్ చేయించడానికి. ఇది సంక్రాంతి shopping part 1 share చేస్తాను, ఊరు వెళ్ళిన తర్వాత పార్ట్ 2 షేర్ చేస్తాను. ఇవైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఈ సిల్క్ శారీ నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది, కొంచెం సిల్క్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఈ సిల్క్ శారీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు పర్పుల్ ట్రెండింగ్ కదా, పర్పుల్లో అసలు శారీ లేదు అనేసి ఇది. దీనికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇదే వచ్చిందన్నమాట. ఈ పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇది ఫస్ట్ శారీ. అంటే ఇది సంక్రాంతికి అని తీసుకోలేదులేండి, మామూలుగా ఎప్పటికైనా ఉంటుంది కదా, నేను రెగ్యులర్గా పూజ చేసేటప్పుడు అది కట్టుకుంటాను కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇదైతే నా ఫస్ట్ శారీ. ఇది కాస్ట్ వచ్చి మనకి 565 రూపీస్ పడింది అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ బ్లాక్ శారీ. బ్లాక్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరో ఉండరు కదా, నాకైతే చాలా ఇష్టం బ్లాక్. ఇంకా కనిపించింది అంటే తీసేసుకుంటాను. ఇది నర్సింగ్లోనే ఇలా బ్లౌజ్ లేకుండా సేల్ చేస్తున్నారు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 275 ఎంతో పడింది శారీ కాస్ట్, 295. అయితే డ్రెస్కైనా బాగుంటుంది, లేదంటే 1 or 2 times ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసుకుని కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే నాకు పింక్ కలర్ బ్లౌజ్ ఉంది. అందుకు కొన్నిసార్లు అయితే శారీలో కట్టుకుని తర్వాత డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇదైతే నా సెకండ్ శారీ. ఇందులోనే నా చీరలు కాకుండా సాధ్యం ఉంది కదా, మా మరదలు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, తనకు కూడా ఒక టూ తీసామన్నమాట. అంటే మా తమ్ముడు తీసిన అవి కూడా ఇందులోనే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ముందు మీకు చెప్పడం మర్చిపోయాను. ఇదైతే సాధ్వికి తీసింది. ఇది నేనైతే ఆర్ఎస్ బ్రదర్స్లో తీసాను. ఇది పింక్ వచ్చింది మధ్యలో అంతా లైట్ పింక్, మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ లైట్ పింక్ అన్నమాట. ఇది బార్డర్ ఏమో ఇది వచ్చింది, కొంచెం ఫ్లోరల్ డిజైన్ వచ్చి లైట్ గ్రీన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ కలర్ వచ్చింది బ్లౌజ్. ఇది కూడా చెక్స్, చిన్ని చెక్స్ ఉండి శారీ అంతా చెక్సే ఉంది, గోల్డ్ చెక్స్. కాకపోతే మీకు కొంచెం వీడియోలో అంత కనిపించకపోవచ్చు. ఇలా ఫ్లోరల్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది 1000 పడింది శారీ అయితే. ఇదైతే ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి ఇది కూడా సాధ్వికే తీసాము. ఇది ఇది మొత్తం ఇది ఏంటంటే తను కొంచెం బాగా సన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం టిష్యూ టైప్లో అన్నమాట ఈ శారీ అంతా వచ్చి. దీనికి అంచు అయితే ఇలా వచ్చింది, రామా గ్రీన్ మస్టర్డ్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ వచ్చిందన్నమాట. ఎక్కడుంది ఈ బ్లౌజ్, కనిపించట్లేదు. బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది. ఇది అంచు మాట. ఇది కూడా బాగుంది, టిష్యూలా ఉండి తనకు బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఇటువంటి శారీస్ నాకు ఇష్టమే కానీ కొంచెం బాడీ మీద బాగుంటాయి అన్నట్టుగా తీసుకోను నేనైతే. ఇది నాకు నచ్చి తీసానమాట. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఈ శారీ, ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇదేమో క్రష్డ్ శారీ, ఇప్పుడు ట్రెండింగ్ కదా ఈ శారీ. దీనికేమో ఫ్లోరల్ అంచు వచ్చింది, అలాగే కట్ వర్క్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కిరీటి బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ వచ్చింది. ఇది కూడా అంటే కొంచెం సిల్క్ ఆ టైప్లో వచ్చింది. దీనికి కట్ వర్క్ అన్నమాట. కింద ఈ అంచు ఇది వచ్చింది. ఇది కూడా శారీ చాలా బాగుంది. ఇదైతే నేను నిన్న అంటే మొన్న మేము మదీనా వెళ్ళామన్నమాట. ఆ మదీనాలో అయితే తీసుకున్నాము. అక్కడ కలెక్షన్ అంటే చూసుకుని తీసుకుంటే బాగానే ఉంటాయి అన్నమాట. మనకి కాస్ట్ కూడా ప్రైస్ తక్కువగా వస్తాయి అక్కడ చూసి తీసుకుంటే. కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి బార్గెన్ చేయకుండా తీసుకోవాల్సినవి, అటువంటి షాప్లో అయితే తీసుకున్నాను అనమాట. మనకు రేటు అక్కడ ఎంత అడగాలో ఏంటి తెలియదు కదా. ఒక్కొక్క షాప్లో అయితే మనకి 1000 చెప్తే 500కే ఇస్తారు. ఇది ఫిక్స్డ్ రేట్స్ అంట, హోల్సేల్. అందుకని ఇంకా అక్కడ తీసుకున్నాను. ఈ కలర్ అది నచ్చి ఇది 1300 అయితే పడింది అనమాట. ఇంకా చార్మినార్ అది కూడా చూసాము, అది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అక్కడ ఏం తీసుకోలేదులేండి, ఒక 2-3 ఐటమ్స్ అవి ఏం తీసుకున్నాము ఏంటి అని. ఇది అయితే నా ఫెస్టివల్కి తీసుకున్న ఒక శారీ. ఇది కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా లైట్ వెయిట్గా ఉందన్నమాట. వెయిట్ కూడా చాలా తక్కువే, ఒక హాఫ్ కేజీకి మించి ఉండదు అనిపించింది నాకైతే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు ఇది కూడా జిమ్మీచూ శారీస్ అనేసి వస్తున్నాయి కదా, ఇందులో పర్పుల్ చాలా కలర్స్ ఉంటాయి. కానీ నాకు ఈ హాఫ్ వైట్ నచ్చింది ఎందుకో, ఇది అయితే తీసుకున్నాను అనమాట. కానీ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఈ పింక్ కలర్లో అలా ఇచ్చారు, కానీ నాకు ఇది ఎందుకో సెట్ అవ్వదు అనిపిస్తుంది అనమాట. ఇది శారీ వచ్చేసి మొత్తం ఇలా థ్రెడ్ వర్క్తో వచ్చింది, అక్కడక్కడ ఇలా కుందన్స్లా. ఇక్కడ బార్డర్ కూడా మనకి లేస్ బార్డర్లో, ఇది కూడా ఇప్పుడు కట్ వర్క్ మోడల్ కాబట్టి కట్ వర్క్ బార్డర్ వచ్చిందన్నమాట. శారీ లైట్ కలర్ అది అనేసి తీసుకున్నాను. దీనికి ఇంకా బ్లౌజ్ అయితే వేరే తీసుకున్నాను, బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో. అది నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చానమాట. అది వచ్చిన తర్వాత నేను కట్టుకుంటాను కదా, అప్పుడైతే చూపిస్తాను మీకు. ఇది అయితే నేను మాంగళ్యాలో తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా వచ్చి 1200 పడింది అనమాట.
అంతే. ఇది నా నెక్స్ట్ శారీ. నేను ఫెస్టివల్కి, సంక్రాంతికి ఎప్పుడైనా సరే సిల్క్ శారీస్ ఎక్కువ, అంటే 1000 1500 లోపు ఇలా సిల్క్లో ఉండేవి ప్రిఫర్ చేస్తాను. నేను ఎక్కువ కాస్ట్ పెట్టి పట్టు చీరలు అలా తీసుకున్నానంటే ఒకటి వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీ పట్టులో తీసుకుంటాను, ఇంకా ఎవరిదైనా మ్యారేజెస్ అయితే. ఎందుకంటే ఇక్కడ ఉన్న శారీస్ కట్టుకోము కదా, ఎందుకు వేస్ట్, సిల్క్ శారీస్ అయితే రెగ్యులర్గా చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు అన్నట్టుగా ఇలా తక్కువలోనే తీసుకుంటాను అనమాట. అంతే. ఇంకా నాకు దగ్గర ఈ అంచు చీరలు ఉంటాయి కదా కొంచెం ఫ్యాన్సీవి, అవి తక్కువ ఉంటాయి, తీసుకుంటాను కానీ చాలా తక్కువ, ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైసే ఎక్కువ తీసుకునేవి ఇవి అన్నమాట. ఇది నా నెక్స్ట్ శారీ. తర్వాత ఇది నేను నా పట్టు చీర. ఇది ఇప్పుడు తీసుకున్నది కాదులేండి, నేను అసలు ఈ చీరతో వీడియో చూపించలేదు అనేసి ఇప్పుడు తీస్తున్నాను. ఇది నేను చెప్పాను కదా వరలక్ష్మి వ్రతానికి తీసుకుంటానని, అలా వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు సిల్వర్ బార్డర్లో తీసుకున్నాను. అంటే మనం అప్పటికప్పుడు వెళ్ళి చీరలు చూస్తే అసలు ఏమీ అంత అనిపించవు కదా, అలా బాగుంది శారీ. కాకపోతే సిల్వర్ గోల్డ్ వస్తే బాగుండేది అనుకున్నాను, కానీ ఇంక ఇది సిల్వర్ వచ్చిందన్నమాట. ఇంకా సిల్వర్ కడ్డీ బార్డర్ వచ్చి ఇంకా దానిపై నుంచి పికాక్ డిజైన్తో అంచు వచ్చింది. తర్వాత ఇంకా ఈ మొత్తం ఆల్ ఓవర్ ఈ డిజైన్ అయితే వచ్చింది సిల్వర్తో మొత్తం. ఇది ఏంటంటే సీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్కి కొంచెం ఈ పర్పుల్ కలర్ అన్నమాట. పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా ఈ పర్పుల్ కలరే వచ్చింది. ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదండి, ఎందుకంటే ఎప్పుడైనా మా రిలేటివ్స్ అలా మ్యారేజెస్ ఉంటాయి కదా, మ్యారేజ్ దగ్గరలో అప్పుడు ట్రెండీ వర్క్తో చేయించవచ్చు అన్నట్టుగా చేయించలేదు. దీనికి మా ఫ్రెండ్ ఇవి వస్తున్నాయి కదా థ్రెడ్స్, తను ఉమా ఆల్రెడీ విజయనగరం స్పెషల్ తను చేసింది కదా, తనైతే నేర్చుకుని వేసింది అన్నమాట. నేను శారీకి వేస్తాను చూస్తాను. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇది పర్పుల్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది మొత్తం అంతా. ఇదేమో అంచు మొత్తం ఇదే వచ్చింది. దీనికి వర్క్ చేయించాలి, అప్పుడు ఏది ట్రెండింగ్లో ఉంటే అదైతే చేస్తాను అనమాట. ఇది నా నెక్స్ట్ శారీ. ఇది సంక్రాంతికి కాదులేండి, తర్వాత ఎప్పుడైనా మ్యారేజ్ టైంలో కట్టుకుంటాను. ఇంకింతే ఇవి శారీస్. తర్వాత నేను ఊరికి పంపించిన శారీస్ కూడా అందులో సిల్క్ శారీసే ఉన్నాయి. ఆ సిల్క్ శారీస్ మీకు నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 వీడియోలో షేర్ చేస్తాను. అది ఇంకొక 10 డేస్ టైం పడుతుందండి, సంక్రాంతికి వెళ్ళేటప్పుడు పెడతాను, వెళ్ళాక పెడతాను. ఇంకా నేను రెగ్యులర్ వేర్కమాట 1000 లోపల టాప్స్ అయితే తీసుకున్నాను, అంటే రెగ్యులర్గా రోజు కట్టుకోవడానికి ఉండేలా అన్నట్టు. ఇది కలంకారీలో వస్తుంది కదా డిజైన్, అది బ్లాక్ మీద ఈ పింక్ అలాగే హాఫ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇది తీసుకున్నాను. ఇది మామూలుగా మాకు రెగ్యులర్ ఇక్కడ దగ్గరలో ఉండే దగ్గర తీసుకున్నాను, మా ఇంటికి దగ్గరలో. ఇది 500 ఎంతో పడింది, అంటే రెగ్యులర్ వేర్ కట్టుకోవడానికి. అలాగే ఇది ఈ టాప్ కూడా ఒకటే. ఇది కూడా అంతే, 500 600 ఎంత కాస్ట్ పడింది, 549 పడింది. ఇది కూడా ఎందులో అంటే స్టైల్ యూనియన్ ఉంటుంది కదా, అందులో అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి తీసుకున్నావు కాదులేండి, వీడియో తీయలేదు అని తీస్తున్నాను, కానీ ఇవి అప్పుడప్పుడు తీసుకున్నవి ఒక నచ్చినప్పుడు ఇలా మనకు 1000 లోపల రెగ్యులర్ యూస్కి ఉంటాయి అన్నట్టుగా తీసుకుంటాను. అవి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదైతే రీసెంట్గా మొన్నే తీసుకున్నానండి సంక్రాంతి షాపింగ్లో. కిరీటికి డ్రెస్సెస్ తీద్దామని వెళ్తే నేను పార్టీ వేర్ ఏం తీసుకోలేదు, ఈ రెగ్యులర్గా వేరే తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇది కూడా అంతే. కాస్ట్ వచ్చి ఇది 1299 పడింది. కాకపోతే మనకి ఆఫర్లో 50% ఆఫ్లో ఉందన్నమాట. అంటే 2 తీసుకుంటే 50% ఆఫ్. ఇది 700 640 అంత 645 పడింది. అలాగే ఇంకొకటి, ఇది ఒకటి గ్రీన్ వచ్చి మొత్తం ఫ్లవర్స్ ఫ్లోరల్లా వచ్చింది. ఇది కూడా అంతే. ఇది షాపర్స్ స్టాప్ ఉంటుంది కదా, అందులో చాలా బ్రాండ్స్ ఉంటాయి కదా, అందులో అయితే తీసుకున్నాను. ఇది కూడా 50% ఆఫ్లో, ఇది కూడా 1299. ఈ రెండు కలిపి 1299కి వచ్చినాయి, అంటే 1300, 650 650 ఈచ్ వన్ అంతే. ఈ శారీ కాస్ట్ మళ్ళీ చెప్పలేదు అనుకుంటారు. ఈ శారీ కాస్ట్ 7400 అయితే పడింది. ఇది వరమహాలక్ష్మిలో తీసుకున్నాను, ఇక్కడ హైదరాబాద్లో వరమహాలక్ష్మి ఏ బ్రాంచ్ అంటే అమీర్పేట్ బ్రాంచ్లో అయితే తీసుకున్నాను అనమాట. చాలా స్టోర్స్ ఉంటాయి కదా వాళ్ళకి, ఆ అమీర్పేట్ స్టోర్లో అయితే తీసుకున్నాను ఇది. ఇవే ఫ్రెండ్స్ నేను తీసుకున్న సంక్రాంతికి శారీస్ అలాగే డ్రెస్సెస్ కూడా. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. నా కలెక్షన్, నా శారీస్ కానీ అలాగే నా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.